మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనం. శరీరానుసారులు శరీర విషయముల మీద మనసుందురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసు ఉందురు. కాబట్టి ఈ వాక్యంలో మనం ఏమి ఎన్ని రకాలైనటువంటి మనుషులను మనం చూస్తున్నాం? రెండు రకాలైనటువంటి మనుషులను మనము చూస్తున్నాం. ఒకరేమో శరీరానుసారులు, రెండవ రకమైనటువంటి మనుషులు ఎవరంటే ఆత్మానుసారులైనటువంటి మనుషులు. సో శరీరానుసారులు అంటే ఎవరు? ఎవరిని మనము శరీరానుసారులు అని పిలుస్తాము? మన సొంత జ్ఞానంతో నడిచేవారు, లోకాన్ని వెంబడించేవారు. సరే, అంతకుముందు నేను వచ్చినప్పుడు మీకు మానవుని యొక్క నిర్మాణం ఎలా జరిగింది అనేది చెప్పినాను కదా. మనిషి శరీరము, ప్రాణము, ఆత్మ కలిగినటువంటి వాడు. సో ఆత్మ ద్వారా దేవునితో సంబంధం కలిగి ఉంటాడు, శరీరం ద్వారా లోకంతో సంబంధము కలిగి ఉంటాడు. ఎప్పుడైతే దేవునితో మనం సంబంధం లేకుండా ఉన్నామో కదా, మనిషిగా పుట్టినటువంటి ప్రతి వ్యక్తి కూడా దేవునితో సంబంధం లేని వాడుగానే పుడతా ఉన్నాడు కదా, అంతేనా కదా? లోకంలో పుట్టినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఆత్మలో చచ్చిన వాని వలె పుడతా ఉన్నాడు. ఎందుకంటే ఆదాము యొక్క సంతానం కాబట్టి మనమందరం కూడా ఆత్మలో చచ్చిన వారి వలె మనము పుడతా ఉన్నాం. సో ఇప్పుడు ఏమవుతుంది? మన కనెక్షన్ దేవునితో ఉన్నటువంటి కనెక్షన్ మనకి లేదు. కాబట్టి ఉన్న కనెక్షన్ అంతా దేంతో ఉంది? లోకంతో ఉంది కదా. మన శరీరం ద్వారా లోకంతో మనకు సంబంధం ఉంది. లోకంలో ఏమేమైతే ఉన్నాయో వాటిని చూసి మనము కొన్ని విషయాలు నేర్చుకుంటున్నాం కదా. మనకున్నటువంటి నమ్మకాలు కానీ, విశ్వాసం కానీ, అలవాట్లు కానీ ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? మనము లోకంలో చూసి నేర్చుకున్న దాన్ని బట్టి మనకు వచ్చినాయి కదా. అన్ని రకాలైనటువంటి తప్పులు మనము చేస్తామంటే మనం ఏదైతే చూసినామో దాన్ని చూసి మనము నేర్చుకున్నాం. కాబట్టి శరీరానుసారంగా మనము నడుచుకుంటూ ఉంటాం. సరే, మొదటి యోహాను ఐదు పంతొమ్మిది ఏం చెప్తుందంటే, లోకమంతయు దుష్టుని యందు ఉన్నది. దుష్టుని యందు ఉన్నదంటే అర్థమైంది? దుష్టుడు అంటే ఎవరు? సాతాను. సో లోకమంతా ఎవరి నియంత్రణ కింద ఉంది? సాతాను యొక్క నియంత్రణ కింద ఉంది. నియంత్రణ అంటే కంట్రోల్. సాతానుడు అందరినీ, లోకాన్ని కంట్రోల్ చేస్తూ ఉంటాడు అన్నమాట. అలాగే మొదటి యోహాను రెండవ అధ్యాయం పదహారవ వచనం మనం చూస్తే, లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు, లోకంలో ఉన్నదంతా ఏంటంట నేత్రాశ, శరీరాశ, జీవపుడంబం. ఇవన్నీ ఎవరి వలన కలిగినవి కావంటున్నాడు? ఇవన్నీ కూడా దేవుని వలన కలిగినవి కావు. ఇవన్నీ ఎవరి మూలంగా కలిగినవి? సాతాను అపవాది మూలంగా ఇవన్నీ కూడా కలిగినవి. సో దుష్టుని యొక్క నియంత్రణ కింద ఉన్నటువంటి లోకము కదా, ఆ లోకంలో ఉన్నటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం కదా. దేవునితో మనకి ఎప్పుడైతే సంబంధం లేకుండా మనం ఉంటున్నామో అప్పుడు మనము వీటినే మనము నేర్చుకున్నాం కదా. శరీరాన్ని అనుసరించి నడుచుకోవడము, మనసును అనుసరించి నడుచుకోవడము, వీటిని మనము నేర్చుకున్నాం. కాబట్టి శరీరానుసారమైనటువంటి మనుషులు ఎలాంటి గుణగణాలు ఉంటారు ఉంటాయో మనము ఒకసారి చూద్దాం. గలతీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. సో శరీరానుసారమైనటువంటి మనిషిలో ఉన్నటువంటి గుణలక్షణాలన్నీ కూడా ఇక్కడ వ్రాయబడినాయి. ఒక్కొక్కటి చూస్తే జారత్వము ఒకటి, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారం అంటే ఏంటి? అభిచారం అంటే మంత్రవిద్య, ద్వేషము, కలహము, మత్సరము, క్రోధము, కక్షలు, భేదములు. విమతములు అంటే ఏంటి? విమతములు అంటే కూడా భేదాభిప్రాయాలు. అసూయ, మత్తత అంటే మత్తు పదార్థం తాగి చేసేటువంటి పాపం, అంటే మందు తాగడం అన్నమాట. సో మందు తాగడం కూడా పాపమే. అల్లరితో కూడినటువంటి ఆటపాటలు మొదలైనవి. వీటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకున్నారని మీతో స్పష్టంగా చెప్పుచున్నాను. సో శరీరానుసారంగా నడుచుకునేటువంటి వ్యక్తులు దేవుని రాజ్యాన్ని ఎంత మాత్రం కూడా స్వతంత్రించుకోరని చాలా స్పష్టంగా పౌలు చెప్తా ఉన్నాడు. సో శరీరానుసారుల యొక్క స్థితి ఎలా ఉంటుంది అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం రెండు మూడు వచనాలు, అలాగే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు కనుక మనం చూస్తే ఇక్కడ ఏముంటుందంటే శరీరానుసారంగా నడుచుకునేటువంటి వ్యక్తులు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ప్రేరేపించు శక్తి యొక్క అధిపతిని అనుసరిస్తారంట. అలాగే ప్రపంచ ధర్మం చొప్పున నడుచుకుంటారు, ధర్మశాస్త్రంలోకి లోబడరు, ఎంత మాత్రంలో లోబడరు. సో అలాగే దేవుని ఉగ్రతకు పాత్రులై ఉంటారు. అర్థమైంది కదా? శరీరానుసారులైనటువంటి వ్యక్తులు ఎలా ఉంటారంటే ఇలా ఉంటారు. ఎలా ఉంటారు? దేవుని వాక్యానికి లోబడరు, దేవుని సంతోషపరచలేరు, దేవుని ఉగ్రతకు పాత్రులై ఉంటారు. సో శరీరానుసారమైనటువంటి జీవితము ఎలాంటి నష్టాన్ని తీసుకుని వస్తుందో ఒక రెండు ఎగ్జామ్స్ మనం చూస్తాం. ఒకటేమో పాత నిబంధన నుండి గెహాజీ ఎంతమందికి తెలుసు? ఎలీషా యొక్క పిఏ, సహాయకుడు, లేదా ఆయన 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 యొక్క దాసుడు, ఆయన యొక్క పనివాడు. సో ప్రవక్తకు చాలా సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి. ఈ మనుషుల దృష్టిలో గెహాజీ ఎలాంటి వ్యక్తి?
గెహాజీని చూసినప్పుడు మనకందరికీ ఏమనిపిస్తుంది? ఈయన ఆత్మానుసారుడు, చాలా భక్తిపరుడు కదా, నీతిపరుడు, దేవుని వెంబడించినటువంటి వ్యక్తి అని మనము అనుకుంటాం. సో రాజుల గ్రంథము ఐదవ అధ్యాయంలో మనము నయమాను గురించినటువంటి ఒక వృత్తాంతం మనము చూస్తాం. సో నయమాన్ అనేటువంటి వ్యక్తి ఎవరంటే సిరియా దేశం యొక్క సైన్యాధిపతి. ఆయనకు కుష్టు వ్యాధి వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో ఉండే యూదురాలైనటువంటి ఒక పని అమ్మాయి చెప్తే ఆయన ప్రవక్త దగ్గరికి వస్తాడు. సో ప్రవక్త మాటను బట్టి ఆయన స్వస్థపరు స్వస్థపడతాడు కదా. యోర్దాను నదిలోకి వెళ్ళి ఏడు మార్లు మునగమంటే ఏడు మార్లు మునిగితే ఆయన స్వస్థత వస్తుంది. స్వస్థత వచ్చిన తర్వాత ఆయన ఏం చేస్తాడు? తిరిగి ప్రవక్త దగ్గరికి వస్తాడు. ఒకసారి ఆ వచనం చదవండి.
రెండవ రాజులు ఐదవ అధ్యాయము పదిహేనవ వచనము. అప్పుడతడు తన పరివారముతో కూడా దైవజనుని దగ్గరకు తిరిగి వచ్చి అతని ముందర నిలిచి, చిత్తగించుము, ఇశ్రాయేలులోనున్న దేవుడు తప్ప లోకమంతటియందును మరియొక దేవుడు లేడని నేను ఎరుగుదను. ఇప్పుడు నీవు నీ దాసుడనైన నా యొద్ద బహుమానము తీసుకొనవలసినదని అతనితో చెప్పను.
ఇప్పుడు ఏమైందంటే సిరియా సైన్యాధిపతి ఒక అన్యుడు. అన్యుడు అంటే దేవుడు అంటే ఎవరో ఎరగనటువంటి, నిజ దేవుడు ఎవరో ఎరగనటువంటి వ్యక్తి, విగ్రహారాధికుడు కదా, అన్యుడు. అటువంటి వ్యక్తి వచ్చి ప్రవక్త దగ్గర స్వస్థత పొందినాడు కదా. స్వస్థత పొందడం అంటే చాలా ఆశ్చర్యమైనటువంటి విషయం, అవునా కదా? ఒంటి నిండా కుష్టు ఉంటే ఆయనకి ఏడు మార్లు వెళ్ళి నువ్వు యోర్దాను నదిలో మునగమంటే ఏడు మార్లు ఆయన మునిగినప్పుడు ఆయన చర్మం ఎట్లా అయిపోయిందంట? పసి పిల్లవాని వలె అయిపోయిందంట. అది చూసి ఆశ్చర్యపోయినాడు ఆయన. ఆశ్చర్యపోయి, అరే లోకంలో ఈ దేవుడు తప్ప వేరే దేవుడు లేడు, ఇశ్రాయేల్ దేవుడే నిజమైన దేవుడని చెప్తాను చూడు. ఇశ్రాయేల్లో ఉన్న దేవుడు తప్ప లోకం అంతటి ఎందును మరి ఒక దేవుడు లేడని నేను ఎరుగుదును. ఇప్పుడు నీవు నీ దాసులైన నా యొద్ద బహుమానం తీసుకునవలసినదని అతనితో చెప్పాను. అప్పుడు దైవజనుడైనటువంటి ఎలీషా ఏమంటున్నాడు చూడండి ఒకసారి పదహారు వచనంలో. ఎలీషా ఏమన్నాడంటే, ఎవరి సన్నిధిని నేను నిలబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా జీవంతోడు నేనేమి తీసుకున్నానని చెప్పాను. సో ఇప్పుడు పక్కన ఉన్నటువంటి ఈ గెహాజీ ఈ విషయాన్ని చూస్తున్నాడా లేదా? ఆయనతో పాటు ఉన్నటువంటి వ్యక్తే కదా. ఒక అన్యుడైనటువంటి వ్యక్తి వచ్చి ఆయన కళ్ళ ముందే ఇంత ఆశ్చర్యం జరిగింది, గొప్ప ఆశ్చర్యకార్యం జరిగింది కదా. ఈ గెహాజీ చూసినాడా లేదా? నయమాను చూసినాడు కదా. స్వస్థత పొందడం కూడా ఆయన చూసినాడు. ఆయన అన్యుడు, ఒక అన్యుడు ఏ దేవుడే నిజమైన దేవుడు అని కూడా ఆయన ఒప్పుకోవడం, ఆయన సాక్ష్యం కూడా విన్నాడు. ఈ దైవజనుడు ఎప్పుడైతే నిరాకరించినాడో అప్పుడు ఆయన మనసులో ఒక దుర్బుద్ధి పుట్టింది. ఏమంటున్నాడంటే, నా యజమానైనటువంటి ఈయనకు బహుమానం తీసుకోవడానికి మనసు లేదు. సో ఒకసారి ఇరవై వచనం చదువుదాం. అంతటా దైవజనుడైన ఎలీషా సేవకుడు గెహాజీ సిరియనుడైన ఈ నయమాను తీసుకొని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానికి మనసు లేకపోయాను కదా. ఆయనకు మనసు లేదు. నా యెహోవా జీవంతో నేను పరిగెత్తిపోయి అతన్ని కలుసుకొని అతని యొద్ద ఏదైనాను తీసుకుందని అనుకున్నాడు కదా. ఎలాంటి మనసు గెహాజీకి ఎలాంటి మనసు ఉందో చూడండి కదా. ఏం చేసినాడు ఆయన? వెంటనే పరిగెత్తిపోయినాడు. నయమాన్ దగ్గరికి పరిగెత్తిపోయి అక్కడ అబద్ధం ఆడుతా ఉన్నాడు. ఏమని అబద్ధం ఆడుతా ఉన్నాడు? ఇప్పుడే ప్రవక్త ఇంటికి ఇద్దరు ప్రవక్తలు ఎక్కడి నుంచో వచ్చినారు, వాళ్ళ కొరకు మా యజమాని రెండు మనుగుల వెండిని రెండు దుస్తులను అడుగుతున్నాడని చెప్తారు. చూడండి ఒకసారి ఇరవై రెండవ వచనంలో మనం చూస్తే ఈ గెహాజీ నయమాన్ దగ్గరికి వెళ్ళి పరిగెత్తుకుంటా వెళ్ళి రథాన్ని రథం దగ్గరికి వెళ్ళి ప్రవక్తల శిష్యుల్లో ఇద్దరు యవనులు ఎఫ్రాయిం మన్యం నుండి నా యొద్దకు ఇప్పుడే వచ్చిరి అని నా యజమానుడు చెప్తున్నాడు అని చెప్తున్నాడు కదా. అది అది నిజమా అబద్ధం? మరొక అబద్ధం ఏమాడుతున్నాడంటే, నీవు వారి కొరకు రెండు మనుగుల వెండియు రెండు దుస్తుల బట్టలు దయచేయమని సెలవిచ్చుచున్నాడు. ఎవరు సెలవిచ్చుచున్నాడు అని చెప్తున్నాడు? ఎలీషా నా యజమానుడు ఇట్లా సెలవిస్తున్నాడని అబద్ధం చెప్పినాడు. కాబట్టి వెంటనే ఆ నయమాను ఏం చేసినాడు? రెండు మనులు కాదు నాలుగు మనులు ఇస్తా తీసుకోమన్నాడు కదా. రెండు మనుగుల వెండి కాదు నాలుగు మనుగుల వెండి తీసుకోపో అని చెప్పేసి నాలుగు మనుగుల వెండి రెండు దుస్తులు ఇచ్చి పంపిస్తాడు. పంపించినప్పుడు ఆయన వెంటనే ఇంటికి తీసుకొని వచ్చి అంటే ఆ దాసును కూడా ఇచ్చి పంపిస్తాడు. అది మోసుకోవడానికి మోసుకెళ్ళడానికి దాసును కూడా ఇచ్చి పంపిస్తాడు. అది తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకుంటాడు కదా. ఇంట్లో పెట్టుకొని తర్వాత దైవజనుని దగ్గరికి వెళ్తాడు. ఇరవై ఐదవ వచనం, అతడు లోపలికి పోయి తన యజమాని ముందర నిలువగా ఎలీషా వానిని చూచి, గెహాజీ నీవెచ్చటి నుండి వచ్చితివని అతన్ని అడిగినందున వాడు, నీ దాసుడనైనా నేను ఎచ్చటికి పోలేదు నేను. చూసినారా ఏమంటున్నాడు ఆయన? ఎలీషా ముసలాయన అయిపోయినాడు, ఆయనకు కళ్ళు సరిగా కనపడవు, కాబట్టి నేనేం చెప్పినా నడిచిపోతుంది అనుకున్నాడు కదా. ఆయన వెళ్ళేసి వచ్చినాడు కదా. ఆయనతో పాటు ఒక దాసుని ఆయన నయమాను పంపిస్తే నాలుగు మనుగుల వెండి రెండు వస్త్రాలు తీసుకొచ్చుకున్నాడు. తీసుకొని వచ్చి ఇంట్లో దాచుకున్నాడు. ఇప్పుడు సేవకుడు ఏమంటున్నాడు? నేను ఎక్కడికి వెళ్ళలేదు. వెంటనే ఏమంటున్నాడు చూడండి ఎలీషా, ఆ మనుషుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొన్నట్టుకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? సో దైవజనులు గుడ్డోళ్ళని మనము అనుకుంటాం కదా. దేవుని ఆత్మ వాళ్ళకు ప్రత్యక్షపరుస్తాడు కొన్నిసార్లు మన స్థితి ఏముందో, మనం ఎలా ఉన్నామో కదా. దైవజనుల దగ్గర ఉండి దైవజనుని మోసం చేస్తున్నాను అనుకుంటున్నాడు ఆయన, ఆయన కన్ను కప్పినాను అనుకుంటా ఉన్నాడు. కానీ దైవజనులు ఇవన్నీ కూడా దేవుడు ఆయనకు బయలుపరుచున్నాడు. కాబట్టి నయమాన్ స్థితి ఏమైపోయింది? ఇరవై ఏడవ వచనం మనం చూస్తాం చూడండి.
కాబట్టి నయమానునకు కలిగిన కుష్టు నీకును నీ సంతతికిని సర్వకాలము అంటి ఉండునని చెప్పగా వాడు మంచు వలె తెల్లనైన కుష్ఠం కలిగి ఎలీషా ఎదుట నుండి బయలు వెళ్ళి పోయింది. కాబట్టి శరీరానుసారంగా నడుచుకున్నటువంటి ఈ గెహాజీ ఏం సంపాదించుకున్నాడు? కుష్టు సంపాదించుకున్నాడు. కుష్టు తను ఒక్కడే సంపాదించుకున్నాడా? తన తరతరంలో కూడా ఆ కుష్టును సంపాదించుకున్నాడు. సో నూతన నిబంధనలో మరొక వ్యక్తిని మనము చూద్దాం. ఈ వ్యక్తి ఎవరంటే ఇస్కరియోతు యూదా. ఇస్కరియోతు యూదా అందరికీ తెలుసు కదా. సో లూకా సువార్త ఆరు పదమూడు పద్నాలుగు వాక్యాల ప్రకారము పన్నెండు మంది శిష్యుల్లో ఒకడు ఇస్కరియోతు యూదా. లూకా తొమ్మిది ఒకటిలో ఏముంటుందంటే సువార్తలను ప్రకటించడానికి ఆయన పంపబడ్డాడు. యేసు ప్రభు తన పన్నెండు మంది శిష్యులను పిలిచి వాళ్ళందరికీ కూడా ఏం వరం ఇస్తాడు? దయ్యముల మీద శక్తిని, అధికారమును, స్వస్థపరచు వరమును ఇచ్చి వాళ్ళ శిష్యులందరినీ కూడా పంపిస్తాడు. పంపించినప్పుడు ఈ యూదా, ఇస్కరియోతు యూదా కూడా వెళ్ళినాడు. ఎందుకంటే దయ్యాలు వెళ్ళగొట్టేటువంటి శక్తిని, అధికారమును పొందుకున్నాడు. అలాగే స్వస్థపరచు వరం కూడా పొందుకున్నటువంటి యూదా. సో లూకా సువార్త పన్నెండు ఆరులో ఏముంటుందంటే డబ్బు సంచి కలిగి ఉన్నవాడు. పన్నెండు ఆరులో ఏముంటుందంటే వాడు దొంగ అయి ఉండి తన దగ్గర డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడినది దొంగలించుచు వచ్చాను. చూసినారా యూదా యొక్క స్వభావం? దేన్ని అనుసరించి నడుచుకుంటా ఉన్నాడు ఇక్కడ యూదా? శరీరానుసారుడు, శరీరాన్ని అనుసరించి నడుచుకుంటా ఉన్నాడు. అలాగే మత్తయి సువార్త ఇరవై ఆరు పద్నాలుగు పదిహేను వచనం మనం చూస్తే ఇక్కడ చివరికి యూదా ఏం చేస్తా ఉన్నాడంటే ఆయనకు ఒక విషయం అర్థమైపోయింది. ఏమర్థమైపోయిందంటే యేసు ప్రభు ఈ లోకంలో ఇప్పుడు తన రాజ్యాన్ని ఏమీ స్థాపించబడడం లేదు. ఆ విషయం ఆయనకు అర్థమైపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఆయన యేసు ప్రభువును అప్పగించే ప్రయత్నం చేసినాడు కదా. ఈ డబ్బు దోచుకున్నటువంటి వ్యక్తి కదా. సో అక్కడ పోయి ఏం చేస్తున్నాడు? యేసు ప్రభువును అప్పగిస్తే ఎంత డబ్బు నాకు చెల్లిస్తారు. చేయమన్నారు వాళ్ళు ముప్పై వెండి నాణేలు వాళ్ళు తూచి వెంటనే ఆయనకి ఇస్తారు. ఇచ్చినప్పుడు ఆయన చేస్తున్నాడు, ఆయన ఏం చేస్తున్నాడు? రాత్రి వేళ గెత్సెమనే తోటలోకి వెళ్ళి ఒక ముద్దు పెట్టుకొని ఈయనే యేసు ప్రభు అని అప్పగించినాడు. ఆయనకు వందనం చేసి ముద్దు పెడతాడు. ముద్దు పెట్టి యేసు ప్రభువును అప్పగిస్తాడు. అప్పగించిన తర్వాత ఏమైతే చూడండి, మత్తయి సువార్త ఇరవై ఏడు నాలుగు ఐదు వచనాలు ఏమైందంట? అతడు ఆ వెండి నాణెములు దేవాలయంలో పారపోసి వెళ్ళిపోయి ఉరి పెట్టుకున్నాడు. అంటే ఏమైంది? చివరికి ఏమైపోయింది? ఈయన చనిపోయినాడు. సో ఈ శరీరానుసారమైనటువంటి యూదా ఏం సంపాదించుకున్నాడు? మరణాన్ని సంపాదించుకున్నాడు. సో శరీరానుసారంగా జీవిస్తే మనకు వచ్చేటువంటి నష్టాలు, మనకు వచ్చేటువంటి కీడు, మనకు వచ్చేది ఏంటి? మరణం. ఇప్పుడు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ఐదో వచనము ఆరో వచనం నేను చదువుతాను. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమై ఉన్నది. సో ఈ రెండిట్లో ఒక పదము రెండిట్లో ఉంది, మనస్సు. ఓకే, సో ఈ మనస్సు అనేది దేనికి సంబంధించిందంటే మనం మూడు భాగాలు చెప్పిన కదా, శరీరము, ప్రాణము, ఆత్మ. ఈ సెంటర్లో ఉండేది మనస్సు, ప్రాణానికి సంబంధించినటువంటి మనస్సు. ఇప్పుడు మనస్సు ఏంటంటే దానికి చాయిస్ ఉంది. చాయిస్ అంటే ఏంటి? ఎన్నుకోదగినటువంటి ఫ్రీ will, ఎన్నుకోదగిన దేన్నైనా ఎన్నుకునేటువంటి ఒక స్థితిని దేవుడు ఆ మనసుకు ఇచ్చినాడు అనమాట. సో అది ఈ మనసు శరీరాన్ని అనుసరించి మరణానికి మనము నడిపించవచ్చు, లేదా ఆత్మను అనుసరించి జీవంలోనికి సమాధానంలోనికి నడిపించవచ్చు. సో మనల్ని మరణానికైనా జీవంలో జీవంలోనికైనా నడిపించగలిగింది ఏంటి? మన మనసు. మన మనసు యొక్క చాయిస్. మన మనసు ఏది ఎన్నుకుంటుందో దాన్ని బట్టి మన యొక్క అంతం అనేది ఉంటుంది. ద్వితీయోపదేశ కాండము ముప్పై అధ్యాయము పదిహేనవ వచనం చూడండి ఒకసారి. ఇక్కడ ఏమంటున్నాడంటే, చూడుము, నేడు నేను జీవమును మేలును, మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను. అలాగే మనము ద్వితీయోపదేశ కాండం ముప్పై పంతొమ్మిది చదివితే, నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుట ఉంచి ఉన్నాను. సో వీటిని ఉంచి నువ్వేం కోరుకుంటావో కోరుకుంటున్నాడు అనమాట. మీరు ఏం కోరుకుంటారో కోరుకుంటానని చెప్తున్నాడు. సో మనమైతే ఏం కోరుకుంటాం చెప్పండి? జీవమా మరణమా? సో జీవం కోరుకుంటాం. ఎందుకు జీవం కోరుకుంటాము? అందులో ఏముంది? అందులో మనకు మేలు ఉంది, ఆశీర్వాదం ఉంది. కాబట్టి మనము జీవాన్నే కోరుకుంటాం. దేవుడు కూడా జీవాన్నే కోరుకోమంటున్నాడు. చూడండి, ద్వితీయోపదేశ కాండము ముప్పై అధ్యాయం ఇరవై వచనం, నీ ప్రాణములకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లు జీవమును కోరుకొనుడు కదా. మనకందరికి ఇష్టమైంది ఏంటి? మేలు, ఆశీర్వాదం. మనం అందరూ కోరుకునేది ఏంటి? జీవం కావాలని కోరుకుంటాము. దేవుడు కూడా మనల్ని అదే కోరుకోమని చెప్తా ఉన్నాడు. ఎందుకు? అది మనకు క్షేమం కాబట్టి మనల్ని అదే కోరుకోమని చెప్తా ఉన్నాడు. జీవం కోరుకోవాలంటే మనకు ఎలాంటి మనసు ఉండాలి?
ఆత్మానుసారమైనటువంటి మనసు మనకు ఉండాలి. శరీరానుసారమైనటువంటి మనసు ఉంది, ఆత్మానుసారమైనటువంటి మనసు మనకు కావాలి. అప్పుడు ఏం చేయాలి? మారు మనసు పొందాలి, అంటే మార్పు చెందాలి. శరీరాన్ని అనుసరించేటువంటి మనసు ఆత్మను అనుసరించేటువంటి మనసుగా మారాలి కదా. బాప్తిస్మం ఇచ్చేటువంటి యోహాను తన సువార్త ఆరంభించినప్పుడు ఏం చెప్పినాడు? మారు మనసు పొందుడు అంటే. యేసు ప్రభు కూడా బాప్తిస్మం తీసుకొని తర్వాత శోధింపబడిన తర్వాత ఆయన సువార్త ప్రారంభము ఏ మాటతో ప్రారంభం చేసినాడు? సమయం కాలం సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందుడు. సో మారు మనసు అనేది పొందాలి. సో మారు మనసు అంటే ఏంటి? చేంజ్ ఆఫ్ మైండ్ అంటే మన మనస్సు మారాలి, అంటే తలంపులు మారాలి. మనసులో ఉండేటేంటివి? మనసులో ఉండేటి నుంచి వచ్చేది ఏంటి? తలంపులు. కాబట్టి మొట్టమొదట మన తలంపులు మారాలి, రెండోది మన మార్గములు మార మారాలి. సో మనం ఒక మార్గంలో పోతా ఉన్నాం కదా. ఎలాంటి మార్గంలో పోతా ఉన్నాం? చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి మన తల్లిదండ్రులు ఏవో చెప్పినారు, మన స్కూల్లో ఏవో బోధించినారు, లోకంలో ఊరోళ్ళు వాళ్ళు వీళ్ళు ఏవో చెప్పినారు. కాబట్టి వాటిని అనుసరించి మనము పోతా ఉన్నాం. అంటే శరీరానుసారంగా లోకాన్ని వెంబడిస్తూ పోతా ఉన్నాం కాబట్టి శరీరానుసారంగా మనము పోతా ఉన్నాం. సో మారు మనసు అంటే change of mind, change of ways. అంటే మన తలంపులు మారాలి, మన మార్గాలు మారాలి. మారాలంటే దేంట్లోకి మారాలి? దేవుని యొక్క తలంపులలోనికి మారాలి, దేవుని యొక్క మార్గంలోనికి మనని మన మనసు మారాలి. యెషయా గ్రంథం యాభై మూడు ఆరో వచనం ఒకసారి చూద్దాం. మనమందరము గొర్రెల వలె తప్పితిమి, మనలో ప్రతి వాడును తనకిష్టమైన త్రోవను తొలగింది. సో మనమందరం ఏం నేర్చుకున్నాం చెప్పండి? మనకి ఇష్టం వచ్చినట్టు బ్రతకడము మనము నేర్చుకున్నాం. మన పిల్లలైనా సరే వాళ్ళకి చెప్పి చూడండి, వాళ్ళకి ఏది ఇష్టమైతే అదే చేస్తామంటారు. అంటే మనకి ఇష్టమైనటువంటి త్రోవలో మనం నడవడము మనము చిన్నప్పటి నుంచి అభ్యాసము చేసుకున్నాం. యెషయా గ్రంథం యాభై ఏడు ఏడు, భక్తిహీనులు తమ మార్గము విడవలెను, దుష్టులు తమ తలంపులు మానవలెను కదా. ఇప్పుడు మన తలంపులు, మన యొక్క థాట్స్, మన తలంపులు కానీ మన మార్గం ఎందుకు వదిలిపెట్టాలి చూడండి ఒకసారి.
సామెతలు పదహారు ఇరవై ఐదు ఒకని మార్గము వాని దృష్టికి యథార్థముగా కనబడును, అయినను తుదకు అది మరణమునకు చేరును.
మన ఆలోచనలన్నీ ఎట్లుంటాయంటే నేనే సరి అనే ఇది ఉంటుంది. ఒకరి మార్గం వాని దృష్టికి వాని దృష్టికి నేను చేసేదన్నీ సరి అని అనిపిస్తూ ఉంటుంది. కానీ చివరికి అది ఏం ఎక్కడ నడిపిస్తుందంట? చివరికి అది మరణాన్ని మరణానికి నడిపిస్తుంది. సో మన తలంపులు, మన మార్గాలు మనకి ఏం చేస్తాయి? నష్టాన్ని, కీడును, మరణాన్ని కలుగజేస్తాయి. అయితే ఇప్పుడు ఏం చేయాలంట?
మన తలంపులు మార్చుకొని దేవుని తలంపులుగా, మన తలంపులు దేవుని తలంపులుగా మార్చుకోవాలి, మన మార్గములు దేవుని మార్గంగా మార్చుకోవాలి. కానీ ఇక్కడ ఒక సమస్య ఏంటంటే యెషయా గ్రంథం యాభై ఐదు ఎనిమిదిలో నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, నా త్రోవలు మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. ఇంకో తొమ్మిదో వచనంలో ఏమంటాడంటే, ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నాయి. ఇప్పుడు మన తలంపుల కంటే దేవుని యొక్క తలంపులు ఎంత ఎత్తులో ఉన్నాయంట? ఆకాశం అంత ఎత్తులో ఉన్నాయంట. సో ఇప్పుడు ఆకాశం అంత ఎత్తులో ఉన్నటువంటి ఆ యొక్క దేవుని తలంపులు మన తలంపులుగా స్వతంత్రించుకోగలమా? దేవుని యొక్క మార్గములలో మనము నడవగలమా? ఎందుకు నడవలేము? ఎందుకంటే మనము భూమి మీద ఉన్నాం కదా. మన మార్గముల కంటే ఆయన యొక్క మార్గములు ఎంతో ఉన్నతమైనటువంటిగా, అంటే ఆకాశం అంటున్నంత ఎత్తులో ఆయన మార్గములు ఉన్నాయంట. మరి ఎలా సాధ్యమవుతుంది? లూకా సువార్త పద్దెనిమిది ఇరవై ఏడు ఏమంటాడంటే, మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములు అంట. దేవుడే దిగి వచ్చి మనల్ని దర్శించి తన్ను తాను దేవుడు మనకు ప్రత్యక్షపరుచుకుంటే తప్ప ఏ మనిషి కూడా దేవుణ్ణి తెలుసుకోలేడు. సో యెషయా గ్రంథం యాభై ఐదు పదో వచనంలో ఏముంటుందంటే, వర్షము వర్షమును హిమమును ఆకాశం నుండి వచ్చి అక్కడికి ఎలాగో మరలక భూమిని తడిచి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగుర్చి వర్ధిల్లునట్లు చేయును. అలాగే నా నోటి నుండి వచ్చు వచనము ఉండును. పదకొండు ఒకసారి చూడండి. అలాగే నా నోటి నుండి వచ్చు వచనము ఉండును, నిష్ఫలంగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును, నేను పంపిన కార్యము సఫలము చేయును. సో ఇప్పుడు ఏమైతుంది? పై నుండి దేవుని యొక్క వాక్యము కిందికి దిగి వస్తా ఉంది. వర్షం ఎలాగైతే పడి మనకు పంటను ఇస్తుందో కదా, వర్షం ఎలాగైతే కురిసి ఏమిస్తుందంట? తినువానికి భుజించువానికి భోజనమును, విత్తువానికి విత్తనమును ఎలాగైతే ఇస్తుందో అలాగే దేవుని యొక్క వాక్యం కూడా పైనుండి వచ్చి మనకు సహాయం చేస్తా ఉంది. సో నిష్ఫలంగా దేవుని యొద్దకు మరలదు. ఆయన ఒక వాక్యం తన నోటి నుండి బయటికి వచ్చిందంటే అది ఖచ్చితంగా క్రియ చేసి తీరుతుంది. తర్వాత దేవునికి అనుకూలమైన దాన్ని నెరవేర్చును. అనుకూలమైన అంటే దేవునికి ఏది ఇష్టమో దాన్ని అది నెరవేరుస్తుంది. దేవుడు పంపిన కార్యం అది సఫలపరుస్తుంది. పదమూడవ వచనం ఒకసారి చూద్దాము. ముండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షములు మొలుచును, దురదగొండ్లి చెట్లకు బదులుగా గొంజి వృక్షములు ఎదుగును. సో దేవుని వాక్యం చేసేటువంటి కార్యం ఏంటంటే ముండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షంలో మొలిచేటట్లు చేస్తుందంట. దురదగొండి చెట్లకు బదులుగా గొంజి వృక్షంలో ఎదిగినట్లుగా చేయను. అంటే ఇవేంటివి? దేనికి సాదృశ్యంగా ఉంది ఈ మాటలు? దేనికి సాదృశ్యంగా ఉందంటే ముండ్ల చెట్లు వచ్చేసి మన తలంపులకు సాదృశ్యంగా ఉంది. దేవదారు చెట్లు వచ్చేసి దేవుని తలంపులకు సాదృశ్యంగా ఉంది. సో మీరు ముండ్ల చెట్లు అంటే తెలుసు కదా, ముండ్ల చెట్ల వల్ల మనకి ఏమైనా లాభమా? అవి గుచ్చుకుంటుంది. దేవదారు నాడు ఏం చేస్తుంది? దేవదారు చెట్టు దాని ద్వారా అనేక మెడిసిన్స్ తయారవుతాయంట. సో దాన్ని స్వస్థతపరిచేటువంటి గుణము ఆ దేవదారు వృక్షంలో ఉంది. అలాగే ఇది సాదృశ్యంగా చెప్పబడింది. ఇక్కడ ముండ్ల చెట్లు మనిషి తలంపుల యొక్క సాదృశ్యము, దేవదారు దేవుని తలంపుల యొక్క సాదృశ్యము. సో ఇక్కడ ఏమంటున్నాడంటే ముండ్ల చెట్లకు బదులుగా దేవదారు వృక్షములు మొలుచును కదా. అంటే మన తలంపులకు బదులుగా దేవుని తలంపులు మొలుస్తాయి. అలాగే మన మార్గములకు బదులుగా దేవుని మార్గములు మనలో ఎదుగుదల చేస్తాయి. ఇవన్నీ చేసేది ఏంటి? పై నుండి వచ్చేటువంటి దేవుని యొక్క వాక్యం. అర్థమైంది కదా? So God's word has the power to transform our lives. అంటే ఏదైతే మనకు అసాధ్యమో అది దేవునికి సాధ్యమని మనం చదివాం. సో ఈ ట్రాన్స్ఫర్మేషన్ అనేది అంటే మనలో మార్పును కలుగజేసేటువంటి ఏంటి? దేవుని యొక్క పై నుండి దిగి వచ్చేటువంటి దేవుని యొక్క వాక్యం మనను మార్పు మనలో మార్పును తీసుకొని వస్తుంది. సో శరీరానుసారమైనటువంటి ఆ మనసు నుండి ఆత్మానుసారమైనటువంటి మనసులోకి మనల్ని అది మారుస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి? దేవుని వాక్యాన్ని వినాలి, దేవుని వాక్యాన్ని చదవాలి, దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. ధ్యానించడం అంటే ఏంటి? దేవుని వాక్యాన్ని ధ్యానించడం అంటే ఏంటి? దేవుని వాక్యాన్ని ధ్యానించడం అంటే దేవుని యొక్క మార్గములను నేర్చుకోవడం. యెహోషువ ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనం, దివారాత్రములు దాన్ని ధ్యానించిన యెడల నీ మార్గములను వర్ధిల్ల చేసుకొని చక్కగా. దేవుని యొక్క వాక్యాన్ని దివారాత్రములు దాన్ని ధ్యానించేవాడు తన మార్గంలో వర్ధిల్లుతాడు. తర్వాత రెండోది ఆశీర్వాదం ఏంటంటే చక్కగా ప్రవర్తిస్తావు. చక్కగా ప్రవర్తించడం అంటే ఏంటి? మన ప్రవర్తనలో మార్పు కదా. లోకానుసారమైనటువంటి ప్రవర్తన కాకుండా దేవుని చిత్తానుసారమైనటువంటి ప్రవర్తన మనలోకి వస్తుంది. అలాగే కీర్తన ఒకటో అధ్యాయం రెండు మూడు వచనాలు చూద్దాం. ఏమన్నా చూడండి, యెహోవా ధర్మశాస్త్రం అందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు నీటి కాలువలో ఎవరైనా నాటబడినది ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. సో ఎల్లప్పుడూ కూడా పచ్చగా ఉంటాడు, ఎక్కడ ఏమాత్రము ఎండినటువంటి స్థితి ఉండదు. సో దేవుని వాక్యాన్ని ధ్యానించడం ఉండేటువంటి ఆశీర్వాదం కదా. ఇప్పుడు నీళ్లు లేని చోట ఒక చెట్టు ఉందనుకోండి, ఎండిపోతుంది కదా. నీటి కాలువ ఎవరన్నా అంటే నీటి కాలువ ఒడ్డున ఉండడానికి దానికి నీటికి ఏమాత్రము కొరత ఉండదు. కాబట్టి అది ఎప్పుడు కూడా ఫలిస్తూ ఉంటుంది. తర్వాత అతడు చేయనిదంతా కూడా సఫలమవుతుంది. సో మన దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే ధ్యానించి దేవుని వాక్యానుసారంగా మనం ఎప్పుడైతే నడుచుకుంటామో అప్పుడు మనం చేయనిదంతా కూడా సఫలమవుతుందని చెప్తా ఉన్నాం. సో ఆత్మానుసారమైనటువంటి మనిషిలో ఎలాంటి గుణ లక్షణాలు ఉంటాయో మనం చూద్దాం ఒకసారి. గలతీలకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశ నిగ్రహము. సో ఇప్పుడు మనం శరీర సంబంధమైనటువంటి కార్యాలు మనం అంతకుముందు చూసినాం కదా, అవన్నీ కూడా మనకు కీడు చేసేటువంటివి, నష్టాన్ని కలుగజేసేటువంటివి, మనల్ని మరణానికి నడిపించేటువంటివి. ఎప్పుడైతే దేవుని వాక్యం మనం వింటామో, దేవుని వాక్యము మన హృదయంలో కార్యం చేస్తుంది. ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని మనం అంగీకరిస్తామో అప్పుడు దేవుని యొక్క వాక్యం మన హృదయంలో కార్యం చేయడము మొదలు పెడుతుంది కదా. దేవుని అంతకుముందు మనం ఒకసారి చూసుకున్నాం, దేవుని వాక్యం ఏంటి? అద్దం లాంటిది అనమాట, మన హృదయ స్థితిని తెలిపేటువంటిది. దేవుని ఆత్మ ఏంటి? మన పాపములను ఒప్పింపజేసేటువంటి ఆత్మ. దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క ఆత్మ ఎక్కడైతే క్రియేట్ చేస్తాయో అక్కడ మన హృదయంలో పశ్చాత్తాపం కలుగుతుంది, మనలో మన జీవితంలో మార్పు కలుగుతుంది. సో మనలో మార్పు తీసుకుని రాగలిగినటువంటి శక్తి దేనికి ఉంది? దేవుని యొక్క వాక్యం ఉంది. కాబట్టి మనము ఊరికి ఏదో చదివి వదిలేయడం కాదు, దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. మీరు ఒక ఒక అరగంటనో గంటనో ఇక్కడ వాక్యం వింటారు అంతే కదా, కానీ అంతకంటే మరి ఎన్నో గంటలు మీరు వాక్యాన్ని చదవాలి. వాక్యం చదివినప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు, మనకు స్థితిని మనకు చూపిస్తాడు. పశ్చాత్తాపడినప్పుడు మన మనలో మార్పును దేవుడు కలుగజేస్తాడు. సో శరీరానుసారమైనటువంటి మనసు నుండి ఆత్మానుసారమైనటువంటి మనసులోకి మనం మారాలంటే దేవుని యొక్క వాక్యాన్ని మనము లోతుగా ధ్యానించాలి.